ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. మన షేప్ పట్టీకి ఎంత పట్టిద్దా అని క్లాత్ చూసుకోవాలి కదండి. షేప్ పట్టీకి మనం బ్యాక్ పార్ట్ అంత పెట్టేసుకున్నాం అనుకోండి, కొద్దిగా ఎక్కువైనా ఇబ్బంది ఉండదు. షేప్ పట్టీకి అలా ఉజ్జాయింపుకి ఇలా గీత గీసేసుకుంటాను నేనైతే. ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ని పెట్టేసుకోవాలండి. ఇలా క్రాస్గా పెట్టిన తర్వాత చుట్టూ లైన్స్ గీయాలి. ఇలా మార్జిన్ చేసుకోవాలండి. మార్జిన్ చేసుకున్న తర్వాత సంక డౌన్ నేను ఒకేసారి మార్జిన్ చేసేసుకుంటాను. ఫ్రంట్ పార్ట్ సంక డౌన్ అండి, అంటే కొంచెం క్లాత్ కలిసి కలిసి వచ్చిద్ది కాబట్టి నేను అలా మార్జిన్ చేసుకుంటాను. ఖర్చుకి ఇలా వదిలేసుకోవాలండి. ఒక రెండు అంగుళాల పైకి స్కేల్తో మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూసుకోవాలండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి షోల్డర్ ఖర్చు ఖర్చు గీత గీసాం కదండి, అక్కడి నుంచి ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టామనుకో పైకి వస్తుందండి. జస్ట్ ఇలా పెట్టామనుకోండి కరెక్ట్గా వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలానే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పెట్టాం కదా, ఇక్కడ నుంచి షేప్ పట్టి ఎక్కడికి ఉంది, మూడో ఉక్స్కి ఉంది. మనం నాలుగో ఉక్స్కి ఖర్చు పెట్టేసుకున్నాం అనుకోండి, హెచ్చులు ఎక్కువైనా కట్ చేసుకోవచ్చు, తక్కువైందనుకో క్లాత్ ఎక్కడి నుంచి రా వస్తుందండి మనం కట్ చేసుకున్న తర్వాత. అందుకని నేను నాలుగో ఉక్స్కి ఎప్పుడు ఖర్చు పెట్టేసుకుంటాను, అప్పుడు ఎటువంటి తేడా రాదండి. నేను కుట్టేటప్పుడు మళ్ళీ కొలత వేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎదురు టక్స్ పెట్టుకోవటం, మనం షోల్డర్ మధ్యలోకి పెట్టేసి ఇలా పెట్టేసుకుంటే ఇక్కడికి వచ్చేసిద్దండి. మనం హాఫ్ ఇంచు ఖర్చుకు పెట్టుకోవాలి. ఈ జాకెట్కి వచ్చేసరికి షేప్ టక్స్ ఎంతవరకు ఉన్నాయో చూసుకుందాం. మామూలుగా అయితే ముప్పై నాలుగుకి అయితే నాలుగు అంగుళాలు పెట్టేసుకొని మనం ఇటు ఒక అంగుళం అటు ఒక అంగుళం పెట్టేసుకొని గీత గీసుకోవచ్చు. ఇలా అయినా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒకలాగా ఉంటుంది కదండి, అందుకని ఇప్పుడు మూడు అంగుళాలు వచ్చింది, మనం మూడున్నర అంగుళాలు పెట్టుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చుకు పోయింది కాబట్టి ఇక్కడ నుంచి మూడున్నరకి చూసుకోండి, త్రీ అండ్ హాఫ్ ఇక్కడికి ఒక గీత, వాళ్ళ జాకెట్కి టక్స్ ఎంత ఉన్నాయి? అంగళం ఉన్నాయి. అప్పుడు అటు అంగళం ఇటు అంగళం కాబట్టి రెండు అంగుళాలు ఖర్చుకు పెట్టుకోవాలండి. రెండు అంగుళాలు ఖర్చుకు పెట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇలా మార్జిన్ చేసుకోవాలి. మార్జిన్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకుందాం. ఇప్పుడు పెట్టా కదండి. పెట్టిన తర్వాత మనకి ఏమన్నా ఎక్కువ క్లాత్ పెట్టామా తక్కువ పెట్టామా చెక్ చేసుకోవాలి. షేప్ పట్టి ఇక్కడికి ఉంది, హ్యాండ్ సంక వచ్చేసరికి ఇక్కడికి ఉంది. ఇప్పుడు ఈ రెండు చూడండి కరెక్ట్గా సరిపోయినాయి, ఇక్కడికి వచ్చింది. ఇలా కుట్టామనుకోండి కొంచెం పైకి పెట్టేసి మనం కుట్టినప్పుడు ఖర్చు అనేది మరీ కిందకి రాకుండా ఉంటుందండి. అదనేది ఇక్కడ ఇట్లానే ఇలా కట్ చేసామనుకోండి ఖర్చు అనేది కిందకు వచ్చేసిద్ది, బ్లౌజ్కి అందమంతా పోయిద్ది. ఎప్పుడైనా ఇక్కడ హాఫ్ ఇంచు ఉంచుకొని ఇక్కడికి ఇక్కడ హాఫ్ ఇంచు ఉంచుకొని ఇక్కడ అంగళం ఖర్చు కానీ ముప్పావు అంగళం కానీ పెట్టేసుకోవాలండి. పెట్టుకొని మనం కుట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ రెండు అంగుళాలు పెట్టుకుంటున్నాం కదా టక్స్కి, అప్పుడు అక్కడ ఇక్కడ క్లాత్ ఇక్కడ అడ్జస్ట్ అవుద్దండి. ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా కానీ మనం కట్ చేసుకోవచ్చండి. ఇది బోటెక్ స్టైల్లో కటింగ్ అండి. ఇలా క్రాస్ కండి, ఎక్కువ అవసరం లేదు, ముప్పావు అంగుళం ఉన్నా సరిపోయింది. కనిపిస్తుందా అండి? అంటే నా అంతా నేను వీడియో తీసుకోవటం కదండి, చెక్ చేసుకోవాలి. ఇలా కట్ చేసా కదండి. మనకి హ్యాండ్ మన చేయి వాళ్ళు ఎలా తిరిగిద్దో చూసుకొని ఆ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండు అంగుళాలు పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా మనం ఇచ్చుకున్నాం అనుకోండి కుట్టేటప్పుడు ఈజీ ప్రాసెస్లో అయిపోయిద్ది మనకి. అదే ఇలా టక్స్ ఇచ్చుకోకపోతే మళ్ళీ మనం కొలతేసుకోవాలండి, లేదా ఎలా పెట్టాలని ఆలోచన వస్తుంది. ఇది ఒక్క టక్ వేసుకుంటే చాలండి, మ్యాక్సిమం మన ఆటోమేటిక్గా మిగతా టక్స్ వేసుకోవడానికి ఉపయోగపడిద్ది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసా కదండి. నెక్స్ట్ వచ్చేసరికి షేప్ పట్టి.
ఇందాక షేప్ పట్టీకి ఇలా మార్జిన్ చేసి పక్కన పెట్టా కదండి. ఇది వచ్చేసరికి మనకి నడుం పట్టీకి మెడ పట్టీలకి ఉపయోగపడిద్ది. ఇక్కడ మనం షేప్ పట్టీకి కొలత వేసుకోవాలండి. ఇప్పుడు వాళ్ళు బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆ బ్లౌజ్కి షేప్ పట్టీ ఎంత ఉందో కొలత వేసుకొని దాని ప్రకారం మనం పెట్టుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఇది రెండు ముప్పా ఉందండి. అంటే ఒక గీతకి ఏమొచ్చండి, మూడు మూడు అంగళాలు ఉంది. మూడు అంగళాలు అయితే మనం నాలుగు అంగళాలకి పెట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఖర్చుకు పోయిద్ది కదండి. నాలుగు అంగళాలకి మార్జిన్ చేసుకుందాం. ఇక్కడికి వచ్చేసరికి నాలుగు అంగళాలు, నడుం సైడ్కి వచ్చేసరికి మూడున్నర వస్తుందండి. కావాలంటే ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి రెండున్నర వచ్చింది. నేను ఎంత పెట్టా, మూడున్నర పెట్టా. ఇలా కట్ చేశాక ఈ రెండిటికి ఇలా మధ్యలో మనం డాట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ వైపు అని అర్థమైద్దండి. అంటే కొత్తగా కుట్టే వాళ్ళు ఉంటారు, మామూలుగా కుట్టే వాళ్ళైనా కానీ మనం కన్ఫ్యూజ్ కాకుండా ఇలా అర్థమైపోయింది. ఇప్పుడు బ్లౌజు క్లాత్ని వేసి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఈ నడుము పట్టీలు అవన్నీ కట్ చేయటం, ఇంకా క్రాస్ ముక్కలు నేను బ్లౌజు కుట్టేటప్పుడే కట్ చేసుకుంటానండి. ముందే కట్ చేశాను అనుకో అటు ఇటు వెళ్తాయని నేను కట్ చేయనండి. అంటే క్రాసులు ఉన్నాయి అవన్నీ తీద్దాం తీసామనుకోండి మనం బ్లౌజ్కి సరిపోదు కదా, అందుకని సేమ్ నేను కట్ చేసేటప్పుడు చెక్ చేసుకోవాలండి. నా సిమ్ వచ్చేసరికి జియో సిమ్ అండి, అందుకని వీడియో అప్లోడ్ చేస్తే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పడుతుంది. నాకేం మాకు వైఫై ఏం పెట్టలేదండి. కొంచెం నేను సక్సెస్ అయితే అప్పుడు వైఫై పెట్టించుకుందామని అనుకుంటున్నాను. ఇలా ఎగుడు దిగుడుగా వచ్చింది కాబట్టి జస్ట్ ఇట్లా పెట్టేసి కట్ చేసుకొని తర్వాత ముక్కలు వేసుకోవాలి. సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నానండి. మీకు ఇప్పుడు చూపిస్తాను పెట్టేసి.
ఇదిగోండి హ్యాండ్ ఇలా పెట్టాను. సమానంగా మడతేద్దామంటే ఎగుడు దిగుడుగా వస్తుంది. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఈ రెండింటిని సమానంగా చేసుకొని మనం కట్ చేసుకోవాలండి. ఇదిగోండి హ్యాండ్కి అంతా పెట్టాను. ఎందుకంటే పెద్ద బోర్డర్ ఇటు వచ్చింది కాబట్టి నేను పెద్ద బోర్డర్ వైపు హ్యాండ్ పెట్టి కట్ చేసి తర్వాత బ్యాక్ పార్ట్ తర్వాత ఫ్రంట్ పార్ట్ పెట్టి కట్ చేస్తున్నానండి. ఇలా ఉంది కదండి. ఇప్పుడు ఈ హ్యాండ్ని తీసేసి ఇలా క్రాస్గా ఉంది కదా, ఈ రెండింటిని ఇలా సమానంగా అనుకోవాలి. ఇలా సమానంగా అనుకొని ఇలా కట్ చేస్తాం కదండి. మనం హ్యాండ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా పీసులు వస్తే తర్వాత జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి ఏ బ్లౌజ్కైనా పెద్ద సైజు బ్లౌజ్కి ముక్కలు పడతాయండి. ఇక్కడ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ తీసేసి నేను సైడ్ జాయింట్ చేస్తానండి. కుట్టేటప్పుడు వీడియో కూడా తీసి పెడతానండి. అంటే ఇప్పుడు ఎలా ఒకటి వీడియో తీస్తున్నాను, కుట్టేటప్పుడు మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ ఉంటే వీడియో తీపిచ్చి నేను పెడతానండి. అదే వైఫై ఉందనుకోండి చాలా ఫాస్ట్గా అప్లోడ్ అవుతుందండి. ఇది సాదా బ్లౌజ్ కాబట్టి వాళ్ళు ఏమేమని చెప్పలేదండి, మామూలుగానే కుట్టమన్నారు. నేను ఇలా ఎందుకు కట్ చేసేది, ఎందుకంటే మనం జాయింట్ చేసిన తర్వాత సగం ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తామండి. కట్ చేసినప్పుడు ఇటు కొద్దిగా ఉంటుంది, అటు కొంచెం క్లాత్ ఉంటుంది, వేస్ట్ అయిపోయింది. కాబట్టి ఒకేసారి మనం జాయింట్ చేసిన తర్వాత క్లాత్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా ముక్కలు అవసరమైతే మనకు ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్. నేను షేప్ పట్టి చిన్న బార్డర్ వైపు తీసానండి. ఇప్పుడు ఇది ఎగస్ట్రా పీసే కదండి, దీనికి క్లాత్ ఉన్నా లేకపోయినా మనకి ఇబ్బంది లేదు. తర్వాత అవసరమైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు అండి. మనం కుట్టేటప్పుడు కట్ చేసుకొని, ఇప్పుడు కట్ చేస్తాం కదండి, కుట్టేటప్పుడు మనం సరి చేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి back part, front part, shape పట్టీలు, హ్యాండ్స్కి హ్యాండ్స్కి మాత్రం ముక్కలు ఖచ్చితంగా పడతాయండి. ఇవి వచ్చేసరికి హ్యాండ్స్, ఇవి నడుం పట్టీకి మెడ పట్టీకి క్లాత్ అండి.
ఇవి సంక చిప్పలకండి. ఇది వచ్చేసరికి మనం నెక్కు తీస్తాం కదండి, ఆ నెక్కుది కాజాల పట్టీకి ఉక్సుల పట్టీకి యూజ్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.